హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్ పప్పు రెసిపీ, బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుంది, మనకే కాదు. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం నేనైతే ఒక కప్పు కందిపప్పునైతే బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఇది కుక్కర్లో చేస్తున్నాను. దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. అంచనా అయితే కొంచెం మీకు తెలిసి ఉండాలి. ఒక ఐదు గ్లాసుల వరకు మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకుందామండి. నేను అన్ని మీడియం సైజు వేసుకున్నాను. ఇందులోనే కొంచెం నేను ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నానండి. ఉప్పు కొంచెం సరిపోదు నాకు, సో ఉప్పు కొంచెం వేసుకొని ఇప్పుడు దీనికి ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ వేయించేసాక సో చూద్దాం పప్పు ఎంతవరకు ఉడికిపోయిందో. సో చూస్తున్నారు కదా, నేను గరిటెతో ఇలా మెదిపితేనే మ్యాష్ అయిపోతుంది. మీకు పప్పు గుత్తి కూడా అవసరం లేదు, మీకు కావాలంటే పప్పు గుత్తి కూడా చేసుకోవచ్చు. సో గరిటెతోటే అయిపోతుంది సెవెన్ విజిల్స్ అయితే మాత్రం. సో ఇది ముద్దపప్పు కాదండి, జనరల్గా పప్పు అన్నమాట. దీనికి మనం ఇప్పుడు మనం పోపు అయితే యాడ్ చేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా మనం ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, తర్వాత మనం పోపు దినుసులు వేసుకుంటున్నాను. లాస్ట్ అయినా వేసుకోవచ్చు, ముందును కూడా వేసుకోవచ్చు అండి. ఇందులోనే కొంచెం ఇంగు అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం అండి. ఉల్లిపాయలు యాడ్ చేస్తేనే మీకు ఆ పోపుకి టేస్ట్ వస్తుంది. తర్వాత కరివేపాకు, ఇవన్నీ బాగా మనం నూనెలో బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయల వల్ల మనకి పోపు టేస్ట్ అనేది మారిపోతుంది. దేంట్లోనైనా ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. సో ఈ పోపు అనేది ఆ పప్పులో వేసేసుకుందాం. సో వేసుకున్నాక ఒకే ఒకసారి అటు ఇటు కలుపుకొని ఉంచుకుంటే బస్ రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. పక్కన ఏదైనా ఫ్రై ఉన్నా కానీ సూపర్గా ఉంటుంది. వైట్ రైస్కి the best combination the పప్పు అనమాట. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.